Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi లతారెడ్డి. ఇరంగారిపల్లె డ్రైనేజీ సమస్య BSP నేత జయదేవ్ ఆందోళనతో అధికారుల స్పందన. చంద్రగిరి నియోజకవర్గం ఇరంగారిపల్లి పంచాయతీ తలారిపల్లె గ్రామంలో మూడు నెలలుగా కొనసాగుతున్న డ్రైనేజీ సమస్యలు గ్రామస్తుల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మలిన జలాలు వీధుల్లో నిలిచి దుర్వాసన, దోమల ఉగ్రవృద్ధి, పిల్లల్లో జ్వరాలు, చర్మ వ్యాధులు పెరుగుతున్నాయని ప్రజలు చెబుతున్నారు. అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకుని వెళ్లినా స్పందన రాలేదని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో బహుజన సమాజ్ పార్టీ చంద్రగిరి అసెంబ్లీ అధ్యక్షుడు పాముల జయదేవ్ గ్రామాన్ని సందర్శించి పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. చంద్రగిరి అసెంబ్లీ అభివృద్ధికి నోచుకోలేదు, కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యలపై నిర్లక్ష్యంగా ఉంది అని ఆయన మండిపడ్డారు. రోజు రోజుకి జ్వరాలు పెరిగిపోతున్నాయని, వెంటనే అత్యవసర చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పాముల జయదేవ్ డిమాండ్ చేశారు. జయదేవ్ విజ్ఞప్తి తరువాత సమస్యను పరిగణలోకి తీసుకున్న అధికారులు గ్రామంలో డ్రైనేజీ శుద్ధి, బ్లాకేజీల తొలగింపు, చెత్త తొలగింపు, క్లోరినేషన్, anti larva spray పనులను ప్రారంభించారు. తాత్కాలిక చర్యలతో పాటు శాశ్వత పరిష్కారంగా దిగుమతి మురుగునీటి పైప్లైన్ మార్పులు, స్లోప్ కరెక్షన్, మ్యాన్హోల్స్ పెంపు, రెగ్యులర్ మెయింటెనెన్స్ షెడ్యూల్ను రూపొందించాలని గ్రామస్తులు కోరుతున్నారు. వచ్చే వారం పంచాయతీ స్థాయిలో సమీక్షా సమావేశం నిర్వహించి పనుల పురోగతిని ప్రజలకు వెల్లడించాలని ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.